షార్ట్ నెక్లెస్, హారము, కమ్మలు, ఇది టీకా, జడబిళ్ళలు,
జడబిళ్ళలు, వంకీలు, ఇది వచ్చేసి వడ్డాణం, హిప్ బెల్ట్.
మొత్తం పెళ్లి కూతురు సెట్. చాలా బాగుందిరా డిజైన్ అయితే, స్టైలిష్ ఉంది. I think western dresses కూడా పెట్టచ్చు, చాలా బాగుంది.
బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా మంచి బిగ్గా ఇచ్చేసారు.
ఓకే.
నక్షి సెట్ వచ్చేస్తుంది మ్యాట్ గోల్డ్లో, త్రీ డీ కార్వింగ్లో ఉంటుంది టోటల్గా. వేసుకుంటే అచ్చం గోల్డ్ లుక్కే వచ్చేస్తుంది.
ఓకే, అంటే ఇది హెవీ పట్టు చీరల మీదకి స్నేహ గారు కానీ హరితా జాకీ గారు వాళ్ళు పెడుతుంటారు ఇలాంటి నగ.
అది ఒక్కటి వేసుకుంటే చాలుతుంది. వాళ్ళు వేసుకుంటారు.
చాలా హెవీగా ఉంది, ఒక్కటే పెడితే సరిపోతుందండి.
అవును, విక్టోరియన్ యాంటిక్ అంటారు. ఇక్కడ వచ్చేసి మొనాలిసా బీడ్స్ అన్ని ఫస్ట్ క్వాలిటీలోనే ఉంటాయి. ఇవి ప్యూర్ మొజనైట్ స్టోన్స్ అనమాట. పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. టూ స్టెప్ నవరత్న స్టోన్ అంటారు.
నవరత్న
ఇక్కడ వైట్ స్టోన్స్ వచ్చి మొజనైట్ స్టోన్స్, ప్రీమియం క్వాలిటీ. ఇది కూడా మ్యాట్ యాంటిక్లో ఉంటుంది. స్నేహ గారు వేర్ చేశారు, దాని తర్వాత నుంచి బాగా ట్రెండ్ అవుతుంది ఆ సెట్.
పికాక్ నెక్లెసా?
ఇలా సింపుల్ కాంబో సెట్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇది just thousand free shipping
Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. N M S designers అనేసి ఇంట్లో నుంచే సేల్ చేస్తారండి లక్ష్మి గారు. జ్యువెలరీలో అసలు ఎంత బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఈ మధ్య నేను చాలా రోజులు అయింది జ్యువెలరీ వీడియోస్ చేయక. క్వాలిటీ చాలా బాగుంది, చాలా హెవీ లుక్తో ఉన్నాయి. త్రిబుల్ నైన్ పెడితే మనకి బయట ఒక నాలుగు వేలు లాగా కనిపించే నాకు వచ్చేస్తుంది. ఒక టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా చాలా కలెక్షన్స్ చూపించాం. నెక్స్ట్ సెట్స్లో మీకు మంచి మంచి వెరైటీస్ అండి. విక్టోరియన్ కానీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే మోజనైట్ కలెక్షన్స్, నక్షి డిజైన్స్లో చాలా వెరైటీస్ చూపించాం. హారాలు, బీడ్స్ నగలు, చిన్న చిన్న నెక్లెస్, కంటీలు, chokers, combo sets two and half థౌజండ్లో ఒక సెట్ చూపించాము. వడ్డానము, వంకీలు, జడబిళ్ళలు, చం లైక్ ఇంకా అన్నీ అండి, హారము, ఇలా మొత్తం సెట్ కలిపి చాలా బాగుంది అది కూడా. అండ్ లాస్ట్లో ఇలా bangle collections, daily wear and fancy and party wear మొత్తం కూడా చూపించామండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. తన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి మీరు తీసుకోవచ్చు. ఇంటికి కూడా విజిట్ అవ్వచ్చా?
అవ్వచ్చు, అపాయింట్మెంట్ బేసిస్ అనమాట.
సో లూలు మాల్ వెనకాల మనకి కేపీహెచ్బీ జేఎన్టీ దగ్గరలో లూలు మాల్ ఉంటుంది కదా, దానికి కొంచెం వెనక వైపునే ఉంటుంది హౌస్.
వచ్చి కాల్ చేసినా మేము అడ్రస్ చెప్తాం.
అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ అవ్వచ్చు. వీడియో కాల్ తీసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. తనైతే చాలా ట్రస్టెడ్ అండి. వెరైటీస్ చూద్దాం. సో యూట్యూబ్లో తను లైవ్ చేస్తుందట, ఆ డీటెయిల్స్ అన్నీ తన గ్రూప్లో మెన్షన్ చేస్తారు. సో గ్రూప్లో జాయిన్ అవ్వండి. హాయ్ వరలక్ష్మి, మన దగ్గర జ్యువెలరీ ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటుందమ్మా?
హాయ్ అక్క. వన్ ఫిఫ్టీ నుంచి అబోవ్ త్రీ థౌజండ్ పైనే ఉంటాయి.
ఓకేరా,
బ్రైడల్ అయితే ఫైవ్ థౌజండ్, సిక్స్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి.
దాకా ఉంటాయి. ఓకేరా, చూద్దామా? ఫస్ట్ దేంతో మొదలు పెడదాం?
నక్షి సెట్ వచ్చేస్తుంది మ్యాట్ గోల్డ్లో, త్రీ డీ కార్వింగ్లో ఉంటుంది టోటల్గా. వేసుకుంటే అచ్చం గోల్డ్ లుక్కే వచ్చేస్తుంది.
ఓకే
దానికి బుట్టలు చుట్టూ కార్వింగ్ ఇచ్చేసారనమాట.
ఓకే
కొన్నిటికి వెనక ఇయరు, దీనికి మొత్తం ఇచ్చేసారు. పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. స్టోన్స్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ స్టోన్స్ అనమాట. ఇది just sixteen fifty free shipping.
ఓకేరా, ఇట్లా పర్ల్స్ తోటి వచ్చింది.
పెట్టుకుంటే గ్రాండ్గా. ఈ అమ్మాయి దగ్గర లాస్ట్ టైం కూడా నేను sarees వీడియో చేసినప్పుడు చూసానండి, మంచి క్వాలిటీ నగలే.
ఇది వచ్చేసి ఇప్పుడు కాక్టైల్ డిజైన్ అంటారు కదా, పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. ఈ స్టోన్ మీద కార్వింగ్ వచ్చేస్తుంది. అది just thirteen hundred free shipping.
చాలా బాగుంది ఇది design.
Push back ear rings వచ్చేస్తాయి.
మంచి డిజైనర్ నగలాగా ఉంది.
ఇది గోల్డ్ రీప్లేస్ అన్నమాట.
గోల్డ్ రిప్లికా. ఓకే అమ్మా.
ఇది వచ్చేసి టూ స్టెప్ నవరత్న స్టోన్ అంటారు. ఇక్కడ వైట్ స్టోన్స్ వచ్చి మొజనైట్ స్టోన్స్, ప్రీమియం క్వాలిటీ. ఇది కూడా మ్యాట్ యాంటిక్లో ఉంటుంది, విక్టోరియన్ యాంటిక్ అంటారు.
ఓకే.
ఇది వచ్చేసి just eight fifty free shipping. అన్నిటికీ free shipping all over India. ఇది వచ్చేసి యాంటిక్లో ఉంటుంది, మ్యాట్ విక్టోరియన్ యాంటిక్ అంటారు. ఇక్కడ వచ్చేసి మొనాలిసా బీడ్స్, అన్ని ఫస్ట్ క్వాలిటీలోనే ఉంటాయి. ఇవి ప్యూర్ మొజనైట్ స్టోన్స్ అన్నమాట. పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి, ఇలా లెంతీగా ఉంటాయి.
ఇది కొంచెం త్రీ బై ఫోర్త్ లాగా
యూస్ చేయొచ్చు.
ఇలా పల్లి కూతురు నగ్గ కూడా
ఆ, అలా యూస్ చేయొచ్చు. అది వచ్చేసి just sixteen fifty free shipping.
కొంచెం లైట్ వెయిట్గా బాగుంది.
బాగుంటుంది.
కంటి అండి.
కంటే మోడల్లో చాలా ఉన్నాయి. ఇప్పుడు కొన్ని చూపి రెండు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
తక్కువ రేట్లోనే వచ్చిందండి, బాగుంది.
ఇది వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి కెంపు కెంపు స్టోన్స్, ఎమరాల్డ్స్, వైట్ స్టోన్స్, ఇవన్నీ ప్యూర్ మ్యాట్లో ఉంటుంది.
బొట్టు ఓకే అమ్మా.
ఇది వచ్చేసి ఇది కూడా మొజనైట్సే. ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ ఎక్కువ మొజనైట్, విక్టోరియన్ యాంటిక్ అలా నడుస్తున్నాయి అనమాట. ఈ పర్పుల్ షేడ్ ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఓకేనా.
ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇవి కూడా మంచి కెంపు స్టోన్స్, అన్ని ప్రీమియం క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ స్టోన్సే యూస్ చేస్తారు.
ఓకే.
ఇది వచ్చేసి ఇంకో కంటే pattern, eight ninety free shipping. ఇవన్నీ కోరల్స్, గుచ్చ పూసలు ఇచ్చేసారనమాట.
స్టైలిష్గా ఉందండి నగ, చాలా బాగుందిరా, యూనిక్.
దీనికి వచ్చేసి బుట్టలు ఇచ్చేసారు, నీట్గా కోరల్స్ కూడా యాడ్ చేశారు బుట్టలకి.
ఎంత ఈ set?
Eight fifty free shipping.
కమ్మలే రావండి ఎయిట్ ఫిఫ్టీకి, అంత మంచిగా ఉన్నాయి నక్షిలోనే. ఓకే.
ఇది వచ్చేసి మ్యాట్లో లో రేంజ్ కావాలి అనుకుంటారు, హెవీగా కావాలి అనుకుంటారు. ఇక్కడ వచ్చేసి క్రిస్టల్స్, ఇవి కూడా మంచి క్రిస్టల్సే, గుట్ట పూసలు, కాకపోతే మ్యాట్ గోల్డ్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఓకేనా.
దీనికి కూడా చుట్టూ కార్వింగ్ ఇచ్చేస్తారనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు స్నేహ గారు వేర్ చేశారు, దాని తర్వాత నుంచి బాగా ట్రెండ్ అవుతుంది ఆ set.
Peacock.
Thirteen hundred free shipping.
Okay అమ్మా.
ఇది వచ్చేసి మ్యాట్ గోల్డ్, ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్.
ఓకేనా.
ఇది ఇట్లా ఏడి కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదంతా నానో సెట్టింగ్, మొత్తం ఫుల్ ఆఫ్ స్టోన్స్ ఉంటాయి అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ చూస్తే అర్థమవుతుంది స్టోన్ అనేది ఎట్లా ఫిట్ చేశారు అని.
ఓకేనా.
ఇది వచ్చేసి మంచి విక్టోరియన్ పాలిష్ది, బ్రైడల్ సెట్గా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి just two one double zero free shipping.
మొత్తం మంచి విక్టోరియన్ ఫినిషింగ్ వచ్చిందండి.
ప్రీమియం క్వాలిటీ కెంపు స్టోన్స్, ఎమరాల్డ్ స్టోన్స్ యూస్ చేస్తారు. ఇవి వచ్చేసి మన గోల్డ్లో యూస్ చేసే స్టోన్స్ అనమాట.
ఓకే.
అందుకని ఇట్లా షైన్గా కనిపిస్తాయి. వీడియో కన్నా డైరెక్ట్గా ఇంకా బాగా కనిపిస్తాయి.
ఇది కూడా డైమండ్ రిప్లికా లాగా బాగుంది,
డైమండ్ రిప్లికా. ఇది వచ్చేసి just triple nine free shipping.
చాలా బాగుందిరా డిజైన్ అయితే, స్టైలిష్ ఉంది. I think western dresses కూడా పెట్టచ్చు, చాలా బాగుంది.
బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా మంచి బిగ్గా ఇచ్చేసారు.
Okay, nice pattern.
ఇది వచ్చేసి just thirteen hundred free shipping.
అన్నీ అఫోర్డబుల్గానే ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ కూడా ఇట్లా బాలాజీ ఫేస్ దీంతో పెండెంట్ కూడా ఇలా వచ్చింది.
Mona Lisa beads, బుట్టపూసలు
ఓకే, సో ఇలా వస్తుంది నాకు పెట్టుకుంటే, చాలా బాగుంది. ఇందాకన్నీ విక్టోరియన్ మోజనైట్ చూసాం కదా, ఇవన్నీ బీడ్స్ తోటి.
బీడ్స్.
ఓకేమ్మా.
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ నడుస్తుంది అనమాట గ్రీన్ కలర్ బీడ్స్తో క్రిస్టల్స్ యూస్ చేశారు. త్రీ డీ కార్వింగ్. ఇది వచ్చేసి మ్యాట్ ఉంటుంది. అచ్చం గోల్డ్ వేసుకున్న లుక్ అయితే వచ్చేస్తుంది.
ఎంతమ్మా ఇది?
దీని ప్రైస్ మీరు ఎక్స్పెక్ట్ చేయండి అక్క ఒకసారి.
మూడు వేలు పైన దానిలాగా కనిపిస్తుంది చూడ్డానికైతే.
Just twelve hundred free shipping.
నిజంగా బాగుందిరా. అంటే జస్ట్ చూడడానికి మాత్రం ఒక త్రీ థౌజండ్ అండ్ అబవ్ నగలాగా ఉంది. కమ్మలు కూడా కలిపా?
అలా మొత్తం కలిపి
ఓకే, కమ్మలు కమ్మలు కూడా పెద్దగా ఉందండి. బా అంటే ఫినిషింగ్ కూడా బాగుంది.
చుట్టూ కార్వింగ్ కూడా వస్తుంది.
అంటే ఇప్పుడు ఇట్లా తక్కువ రేటు ఉండేవి ఎర్ర ఎర్రగా అలా అంత లుక్ ఉండదు జనరల్గా. ఈ ఫినిషింగ్ చాలా బాగుంది. కమ్మలు కూడా బాగున్నాయండి. ఇలా చూడొచ్చు మీరు. జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్లో ఇంత హారం అంటే కమ్మలు రెండు వచ్చేస్తాయి.
కమ్మలు అయితే లైట్ వెయిట్ ఉంటుంది. ఆ పెండెంట్ హెవీ ఉంటుంది కాబట్టి కొంచెం వెయిట్ ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి టోటల్ యాంటిక్ బాల్స్ అంటారు కదా, ఇది కూడా మంచి ట్రెండ్ ఉంది. ఇది వచ్చేసి just eight fifty free shipping.
నాకు కూడా బాగుందండి, చాలా బాగుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. ఓకే,
ఇది వచ్చేసి just six hundred free shipping.
ఓ క్యూట్గా ఉంది.
ఇది వచ్చేసి షుగర్ బీడ్స్. ఇది వచ్చేసి విక్టోరియన్ లాకెట్ వచ్చేస్తుంది అనమాట, మొజనైట్ స్టోన్స్. ఇది వచ్చేసి just eight hundred free shipping.
ఓకే okay
Long వచ్చేస్తుంది. ఇది కోరల్ బీడ్స్, ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ ఉంది కదా, Four fifty free shipping.
అవును.
ఇలా సింపుల్ బీడ్స్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇది just two fifty free shipping. ఇది గోల్డ్ పాలిష్ బాల్స్ అనమాట, మ్యాట్ కాదు, లాంగ్ లాస్టింగ్ ఉంటాయి అవి.
ఓకే ఓకే, ఇదమ్మా?
ఇది వచ్చేసి ten ninety five free shipping.
Okay
ఇక్కడ కృష్ణుడు వచ్చేసి ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటారనమాట, ఉయ్యాల్లాగా.
ఓకే ఓకే
ఇలా త్రీ లైన్స్ స్టెప్ బీడ్స్ హారం బాగా ట్రెండ్ అనమాట.
బీడ్స్.
ఇది వచ్చేసి just eight fifty free shipping.
Okay.
ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్.
ఇది వచ్చేసి eleven hundred free shipping.
ఇది కూడా బాగుంటుందండి సింపుల్ ఈవెంట్స్ అన్నిటికీ.
లోటస్ బాల్స్ ఇచ్చేసారు, నక్షి లోటస్ బాల్స్ ఇచ్చారు ఇక్కడ వచ్చేసి. విక్టోరియన్లో ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి just fourteen hundred free shipping.
ఓకేనా.
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది కూడా మంచి ఇప్పుడు ట్రెండ్ అనమాట ఇన్స్టాలో. Just nineteen hundred free shipping.
Okay. అంటే ఇది హెవీ పట్టు చీరల మీదకి స్నేహ గారు కానీ హరిత జాకీ గారు వాళ్ళు పెడుతుంటారు ఇలాంటి నగ.
అది ఒక్కటి వేసుకుంటే చాలుతుంది, వాళ్ళు వేసుకుంటారు.
చాలా హెవీగా ఉంది. సిం ఒక్కటి పెడితే సరిపోతుందండి, సింపుల్ శారీ.
అవును, ఇయర్ రింగ్స్ కూడా మంచిగా ఇట్లా పెండెంట్కి తగ్గట్టు వచ్చేసాయి.
అవును, చాలా బాగుందండి.
Just nineteen hundred free shipping.
Okay.
ఇలా ఇన్విజిబుల్ చైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి just two eighty free shipping.
Okay. Next ఏంట్రా?
హెవీ సెట్స్ అనమాట ఇవి వచ్చేసి, లాంగ్ షార్ట్ అన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి మంచి క్రిస్టల్స్ రైస్ పర్ల్స్తో గుట్టపూసలు ఇచ్చేసారు. మ్యాట్ గోల్డ్ ఫినిష్లో ఉంటుంది. ఇది కూడా అచ్చం బంగారం వేసుకున్న లుక్కే వచ్చేస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
ఫ్లెక్సిబుల్లో ఉంటుంది హారం వచ్చేసి.
ఇలా.
ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చేసారు.
ఓకే అమ్మా.
ఇది just two four free shipping, four hundred free shipping.
Two thousand four hundred. షాప్లలో అయితే ఈ రేటుకి రావండి, పెద్ద పెద్ద హారాలు కదా. ఇదిరా?
ఇది వచ్చేసి total pure moissanite stones, Victorian యాంటిక్లో ఉంటుంది కొంచెం. ఇక్కడ వచ్చేసి చూడండి, మంచి ఫస్ట్ క్వాలిటీ మొజనైట్ స్టోన్స్ అనమాట ఇవి వచ్చేసి, విక్టోరియన్ ఫినిష్లో ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి just two eight free shipping.
ఓకేనా.
Push back ear rings వచ్చేస్తాయి. ఇది కూడా మ్యాట్ గోల్డ్లో ఉంటుంది. నెక్ సెట్ ఇది వచ్చేసి Push back ear rings వచ్చేస్తాయి.
okay.
ఇది వచ్చేసి just triple nine free shipping.
చాలా హెవీగా ఉంది పెట్టుకుంటే కూడా.
ఇది బ్రైడల్ వేర్కి బాగా యూజ్ అవుతుంది, అంటే ఫోటోషూట్స్కి బాగా కనిపిస్తుంది అనమాట.
త్రిబుల్ నైన్కి ఎలా వస్తుంది ఇప్పుడు ఎంత హెవీగా ఉండేది?
అంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ మనకు కాంటాక్ట్ అనమాట.
ఓకే. ఇయర్ రింగ్స్ కూడా అంతే పెద్దగా ఉన్నాయండి చూడండి.
మన దగ్గర రెంటల్ జ్యువెలరీ కూడా అవైలబుల్లో ఉందక్క. మనం పంపిస్తాము, ఒకవేళ వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు ఏదైనా పిక్స్ పెట్టినా మనము ట్రై చేస్తామన్నమాట. ఇది వచ్చేసి ఇది కూడా మ్యాట్ గోల్డే. ఇది బ్రైడల్కి బాగా ఉంటుంది. Just twelve hundred free shipping.
ఓకేనా.
Next set హారం.
ఓకే అమ్మా.
ఇది వచ్చేసి మ్యాట్ విక్టోరియన్లో ఉంటుంది అనమాట, లైట్ విక్టోరియన్ పాలిష్లో. Two pair of ear rings వచ్చేస్తాయి ఇలాగా. ఇది వచ్చేసి just eighteen hundred free shipping.
Okay అమ్మా.
ఇది వచ్చేసి two thousand free shipping.
Okay.
దీనికి వచ్చేసి ఇలా పాపిడి బిళ్ళ కూడా ఇచ్చేసారు, మామిడి పిందెలు. ఇది వచ్చేసి బాగా ట్రెండ్ అనమాట, ఇలా మ్యాంగో ప్యాటర్న్ వచ్చేసి.
ఓకే.
ఇలా సింపుల్ కాంబో సెట్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇది just thousand free shipping.
Okay అమ్మా.
ఇది వచ్చేసి టోటల్ గోల్డ్ పాలిష్ బాల్స్ అనమాట. త్రీ లైన్స్ వచ్చేస్తాయి, ఫోర్ లైన్స్. ఇది వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
పొడవుగా కూడా ఉందిరా. ఉమ్.
చౌకరా?
చౌకర్ వచ్చేస్తుంది మ్యాట్లో.
ఓకే.
ఇది వచ్చేసి seventeen fifty free shipping.
Okay అమ్మా. ఇవిరా?
ఇది వచ్చేసి టోటల్ సెట్ వచ్చేసి two thousand five hundred free shipping.
మొత్తం సెట్టా? షార్ట్ నెక్లెస్, హారము, కమ్మలు, ఇది టీకా, జడబిళ్ళలు,
జడబిళ్ళలు, వంకీలు, ఇది వచ్చేసి వడ్డాణం, హిప్ బెల్ట్.
మొత్తం పెళ్లి కూతురు set two thousand five hundred. బాగానే ఉందండి, ఎంత బాగుందో చూడండి అసలు.
ఫోటోషూట్స్కి బాగా యూజ్ అవుతుంది అన్నమాట.
కలర్ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చింది.
మ్యాట్ గోల్డ్లో ఉంటుంది.
సో మొత్తం సెట్ టూ ఫైవ్లో మనం ఏమంటారు రెంట్కి తీసుకునే ఈ రేటే అవుతుంది.
అవును, ఇది జస్ట్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా.
So okay, super. So black beads and earrings collections first దేంతో మొదలు పెడతాం రా?
ఇయర్ రింగ్స్ చూపిద్దాం.
ఓకే.
ఇది వచ్చేసి స్టెప్ బై స్టెప్ బుట్ట వచ్చేస్తుంది. గోల్డ్ ఫినిష్లో ఉంటుంది, మ్యాట్ గోల్డ్ ఫినిష్లో. పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. ఇవి వచ్చేసి గోల్డ్ బాల్స్ మువ్వలు యాడ్ చేశారు, చుట్టూ కార్వింగ్ ఉంటుంది. ఇది just five ninety five free shipping.
Okay అమ్మా.
ఇది వచ్చేసి లాంగ్ లెంత్ బుట్టలు, పార్టీ వేర్ యూజ్ చేయొచ్చు. అటు ఇటు చిన్న బుట్టలు హ్యాంగ్ చేశారు. అవి వచ్చేసి మొజనైట్ స్టోన్స్ అనమాట. కింద వచ్చేసి రైస్ పర్ల్స్ బుట్ట పూసలు హ్యాంగ్ చేశారు. Six fifty free shipping.
బాగున్నాయిరా, చాలా బాగున్నాయి ఇవి.
ఇది వచ్చేసి త్రీ బుట్టాస్, ఇప్పుడు ఇది ప్రెసెంట్ ట్రెండ్ అనమాట. పికాక్ డిజైన్ వచ్చేసి ఇలాగా four fifty free shipping.
Okay, ఇక్కడ పెట్టి చూపించు.
ఇది ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కెంపు స్టోన్స్, ఎమరాల్డ్ స్టోన్స్తో ఇచ్చేసారు.
లైట్ వెయిట్ ఉందండి.
Four sixty free shipping, matte గోల్డ్లో ఉంటుంది ఇది వచ్చేసి.
ఓకేనా.
ఇవి వచ్చేసి టూ కలర్ అవైలబుల్ అనమాట. గ్రీన్ కింద వచ్చేసి క్రిస్ బీడ్స్ ఇచ్చేసారు, ఇక్కడ red.
pink
Four hundred free shipping.
Ever green ఇవి, ఇంకా త్రీ ఇయర్స్ నుంచి నడుస్తున్నాయి.
ఇవి వచ్చేసి maang tikka, two hundred free shipping, two fifty. ఇది వచ్చేసి యాంటిక్, ఇది వచ్చేసి మ్యాట్ గోల్డ్, ఇది వచ్చేసి విక్టోరియన్.
ఓకే అమ్మా. ఓకే,
ఇది వచ్చేసి four hundred free shipping.
Group ఉంటుందా?
ఆ గ్రూప్ ఉంటుంది. ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ, ఇది ఫోర్ ఎయిటీ.
ఓకే.
ఇలా కూడా అవైలబుల్లో ఉన్నాయి. కొన్ని కొన్ని శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి just three fifty free shipping.
ఓకే అమ్మా.
ఇలా ఏడి ఇయర్ రింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. దగ్గరికి చూస్తే ఇది వచ్చేసి మధ్యలో pink colour stones, white colour stones, total full of stones nano setting అనమాట.
Okay.
ఇలాగా just three fifty free shipping.
ఓకేనా.
ఇలా వచ్చేసి ఇవి వన్ గ్రామ్ జ్యువెలరీ అంటారు కదా, పెద్దవాళ్ళు వేసుకుంటారా అలాంటివి.
ఓకే, తాళీ చైన్స్ లాంటివి, pearl Mala and black beads.
black Beads ఇలా వచ్చేసి మల్టీ కలర్లో కోరల్స్, వైట్ అలాగా ఎమరాల్డ్స్ ఇలా కూడా ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉంటుంది అక్క.
ఎంతమ్మా ఇవి ఒకటి
టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ లోపే తాళీ చైన్స్ ఇలా ఉంటాయి.
తాళీ చైన్సా?
ఇవి కూడా త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ లోపు ఉంటాయి.
ఓకే.
గోల్డ్ పాలిష్ అనమాట, లాంగ్ లాస్టింగ్ ఉంటాయి.
Black beads?
Black beads two fifty.
Okay, ఓకే.
కొన్నిటికి అనేది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, అంటే చిన్న చిన్న వాటికి అది మెన్షన్ చేస్తాను నేను.
చిన్న చిన్న వాటికి.
ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా మెన్షన్ చేస్తాను.
ఓకే.
ఇది వచ్చేసి కస్టమైజేషన్ది, దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి.
Okay.
Four ninety five free shipping.
Okay అమ్మా.
ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ పడుతుంది, వన్ ఎయిటీ.
ఓకే. ఇదేంటిదిరా?
అది శారీ పిన్ వచ్చేస్తుంది అన్నమాట.
ఓకే.
ఇలా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. టూ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ లోపు ఉంటాయి.
ఓకేనా.
ఇది వచ్చేసి four four fifty free shipping.
చెంపస్వరాలా?
చెంపసవరాలు. ఇవి వచ్చేసి లేడీస్ బ్రాస్లెట్స్, ఇవి వచ్చేసి జెంట్స్ బ్రాస్లెట్స్. ఇవి వన్ గ్రామ్ గోల్డ్ అనమాట, ఫ్లెక్సిబుల్లా ఉంటాయి.
ఎంత ఇవి?
ఇది వచ్చేసి ఫోర్ తీసుకుంటే five hundred free shipping.
Five హండ్రెడ్లోనే four items వస్తాయా?
అది కూడా గోల్డ్ పాలిష్ అనమాట, లాంగ్ లాస్టింగ్, కలర్ పోవు.
కలర్ పోవా?
అంటే ఆల్రెడీ నేను యూజ్ చేసి ఆ తర్వాత నేను పెడతాను.
ఓకే.
ఇది కూడా customization black beads, five ninety five free shipping. Ear rings కూడా వచ్చేస్తాయి.
ఓకేనా.
ఇది వచ్చేసి వన్ ఎయిటీ బ్లాక్ క్రిస్టల్స్ ఇచ్చేసారు. ఇది కూడా గోల్డ్ బాల్స్ అనమాట, మ్యాట్ కాదు.
ఇదిరా?
ఇది వచ్చేసి జీజే పాలిష్ అంటారు కదా, ఆ నెక్ సెట్ ఆ బ్లాక్ బీడ్స్ వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. Three fifty free shipping.
Okay. ఇదమ్మా
ఇది వచ్చేసి eight ninety five free shipping అనమాట. చౌకర్ ప్యాటర్న్లో బ్లాక్ బీడ్స్,
అంటే మనకి పర్ల్స్ తోటి ఎలా ఉంటుందో అలా బ్లాక్ బీడ్స్తో వచ్చింది.
బ్లాక్ బీడ్స్.
ఓకేనా.
ఇది లాంగ్ లెంత్ బ్లాక్ బీడ్స్ అనమాట, Four fifty free shipping.
Okay. ఇవన్నీ ఫింగర్ రింగ్స్.
ఇవి వచ్చేసి ఫింగర్ రింగ్స్ అనమాట. ఇవి కూడా వన్ గ్రామ్ గోల్డ్, అవి లాంగ్ లాస్టింగ్ ఉంటాయి అన్నమాట. చిన్న పిల్లలకి కూడా అవైలబుల్లో ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇలాగా
ఎంతమ్మా ఇవి?
ఇవి వచ్చేసి జస్ట్ వన్ ఫిఫ్టీ లోపే ఉంటాయి.
ఓకే.
ఎయిటీ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ లోపు ఉంటాయి.
సో ఇలా చాలా కలెక్షన్స్ ఉంటాయి మీ దగ్గర.
చాలా కలెక్షన్స్ ఉంటాయి.
బ్యాంగిల్స్ అవి?
ఆ బ్యాంగిల్స్ కూడా చూపిస్తాను.
సో ఇవన్నీ బ్యాంగిల్ కలెక్షన్స్ అండి ప్రజెంట్. ఓకేనా.
విక్టోరియన్లో, మ్యాట్లో, గోల్డ్ పాలిష్లో, యాంటిక్లో. ఇది వచ్చేసి just five fifty free shipping.
Okay అమ్మా.
Two four two six two eight two ten sizes అవైలబుల్లో ఉంటాయి. ఇది వచ్చేసి మ్యాట్ యాంటిక్ అంటారు. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్, ఈ టోటల్ రెడ్ కలర్, అలాగే టోటల్ వైట్ కలర్ అవైలబుల్లో ఉన్నాయి. టూ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి, just six hundred free shipping.
Okay అమ్మా.
ఇది వచ్చేసి యాంటిక్, బ్లాక్ యాంటిక్. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ.
ఓకేనా.
ఇది సింగిల్ కడా, థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. టోటల్ కార్వింగ్ వచ్చేస్తుంది. అది వచ్చేసి
ఇది కూడా ట్రెండీగా ఉంది.
అది వచ్చేసి టూ ఫిఫ్టీ.
ఓన్లీ టూ ఫిఫ్టీలో అఫోర్డబుల్గా ఉన్నాయండి తన దగ్గర అన్నీ కూడా. ఓకే. ఇవినా?
అవి కూడా కడా టైప్ అనమాట. ఇవి ఇట్లా ఓపెన్ అనమాట, ఎవరికైనా వేర్ చేసుకోవచ్చు. ఇవి జస్ట్ టూ ఫిఫ్టీ.
ఓకేనా.
ఇవి వచ్చేసి matte six fifty free shipping.
Okay.
ఇది సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి యాంటిక్ విక్టోరియన్లో ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్.
ఇవి మ్యాట్లోనే సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది గోల్డ్ పాలిష్ అనమాట. గోల్డ్ పాలిష్లో ఒక్కొక్కటి ఒక్కో రేట్, అన్ని టూ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ బిలో రేంజే అనమాట.
ఓకేనా.
ఇలా ఎయిట్ బ్యాంగిల్స్ ఉంటాయి, ఇలా ఫోర్ బ్యాంగిల్స్. ఇది వచ్చేసి టూ సిక్స్టీనే అనమాట. ఇది వచ్చేసి గోల్డ్ బ్యాంగిల్స్లోనే, ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇది టూ ఫిఫ్టీ.
ఇవి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేయడానికి బాగుంటాయి.
అది గోల్డ్ పాలిష్లో వస్తుంది అక్క, just seven hundred free shipping.
Okay అమ్మా.
ఇది టూ హండ్రెడ్.
ఓకే.
ఇది కూడా గోల్డ్ పాలిష్లోనే డైలీ వేర్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి వచ్చేసి అది ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. అది daily wear bangles two fifty ఆ రేంజ్ ఉంటుంది. ఇది వచ్చేసి గోల్డ్ పాలిష్లో ఉంటుంది, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. అది డైలీ కూడా యూజ్ చేసుకోవచ్చు, అలా లాంగ్ లాస్టింగ్ పాలిష్. ఇది వచ్చేసి five fifty free shipping.
Okay అమ్మా. సో ఇలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి రిమైనింగ్ కలెక్షన్స్ అన్ని చూడొచ్చు. Thank you for watching.